కట్టెల మీద కుండలో వండుతున్నాం. అది కుండలో వండితే ఎలా ఉంటుందో చూద్దాం. మామూలుగా అయితే మనమైతే కుక్కర్లో వేస్తాం కదా, కుక్కర్లో లేకుండా కట్టెల పొయ్యి మీద నేనైతే ఈరోజు కుండలో వండుతున్నా. ఇది బ్రౌన్ రైస్ కదా, అయితే ఇప్పుడు ఇదైతే చించగింజల కంటే గట్టిగా ఉంటాయి అన్నమాట ఇవి. అయితే నేనైతే ఇది నైట్ ఒక గ్లాస్ అయితే నైట్ అంతా నానబెట్టుకున్నాను నేను. ఇదైతే నైట్ బాగా నానబెట్టుకున్నాను, చాలా గట్టిగా ఉంటాయి ఇవి. ఈ రోజైతే కుండలు అయితే వండి చూస్తున్నాను నేను. కుక్కర్లో కూడా వేసుకుంటాం కానీ కుండలు అయితే వండుదాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం, కట్టెల పొయ్యి మీద చేసుకుందాం. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనమైతే ఏదైతే నేను ఇప్పుడు చూపెట్టినానో దొండకాయ పచ్చడి బ్రౌన్ రైస్ కట్టెల మీద వండుతానని నైట్ చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ కొట్టండి, లైక్ అయితే కొడతలేరు, లైక్ కొట్టండి, ఓకేనా? ఇప్పుడైతే నేనైతే ఇది మట్టి కుండ పెట్టుకొని ఇలా నూనె పోసుకున్నా, 2 పావుల నూనె వేసుకున్న, నూనె అయితే మసులుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఏం వేసుకుందామంటే ఫస్ట్ దొండకాయలు వేయించుకుంటున్నాను నేను. దొండకాయలు ఫస్ట్ అయితే మంచిగా వేయించేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దొండకాయలు అయితే ఇట్లా ఉడికినాయి. నూనెలో అయితే ఇట్లా మంచిగా ఏంటంటే ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలాగైతే పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం ఇందులో. ఈ జీలకర్ర కూడా ఇలానే వేసుకుందాం. వెల్లిగడ్డలు వేసుకుందాం. వెల్లిగడ్డ, జీలకర్ర ఇవన్నీ వేసుకుందాం. ఇవి లాస్ట్కి అయితే నువ్వులు వేసుకుందాం. ఇవి నూనెలో ఇట్లనే వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మిరపకాయలు కూడా ఇట్లా ఎగిపోయినాయి. ఇందులో అయితే నువ్వులు అయితే ఇట్లా వేసేసుకుంటున్నా. ఈ చింతపండు కూడా ఇలా వేసేసుకొని ఇలా మార్చేసుకోవాలి. మిరపకాయలు ఇవైతే వేయించుకున్నా, ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఏదైతే బ్రౌన్ రైస్ ఉందో ఇదైతే కుండలు వేసేసుకుందాం.
ఇట్లా కుండలు అయితే వేసేస్తున్నా. ఇది ఉడికేంత వరకు మనం ఇది కట్టెల మీద ఉడికే లోపల మనం పచ్చడి నూరుకుందాం. ఇప్పుడైతే దీని మీద పెట్టేస్తున్నా. అది ఎంత టైం పడుతుంది ఏంటి, అది కుక్కర్లో జల్ది అవుతుందా లేకుంటే కట్టెల మీద జల్ది అవుతుందా, కట్టెల మీద అన్నం ఉడుకుతుందా? అది ఏంటంటే చించగింజలాగా ఉంటాయి అవి గట్టిగా. ఈ రోజైతే నేనైతే ప్రాక్టీస్ చేస్తున్నా ఈ కట్టెల మీద ఎలా ఉడుకుతుంది అని. ఇప్పుడైతే పచ్చడి నూరుకుందాం మనం ఇది ఉడికే వరకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఏంటంటే కట్టెల పొయ్యి పెట్టి అన్నీ ఫ్రై చేసుకొని పచ్చడి నూరుదాం అనే వరకు ఇగో వర్షం చూడండి, వర్షం ఎట్లా పడుతుంది. ఇగో వర్షం అయితే ఇగో అయ్యో నా కట్టెల పొయ్యి ఏమవుతుందో, నా అన్నం ఏమవుతుందో, అన్నం వాన దంచుతుంది. పచ్చడి నూరుదాం అనే వరకు కథం వర్షం పడుతూనే ఉంది. అన్నం ఎలా ఉడుకుతుందో ఏమో. అన్నీ తీసి పక్కన పెట్టిన రోలు కూడా పచ్చడి నూరుదాం అనుకునేవి చూడండి వర్షం చప్పుడు ఎట్లా వస్తుంది. ఫ్రెండ్స్, వర్షం అయితే చాలా పడుతుంది. ఓ నేనైతే అది పొయ్యి అయితే తీసి పక్కన పెట్టేస్తున్నా. వర్షంలో ఉండలేము కదా, కట్టెలన్నీ తడిచిపోయి మొత్తం ఇదైపోతుందని చెప్పి నేనైతే ఆ నుంచి పొయ్యి తీసేసి ఇక్కడ సైడ్ పెట్టి వంట చేసుకుంటా, ఓకేనా? రోలు అయితే అక్కడ పెట్టిన రోలు తీసుకొని వద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చడి నూరుదాం. వాన అంటే వాన పడుతుంది. అక్కడ అయితే అదేంది మనము అన్నం కూడా ఉడకబెడుతున్నాం, బ్రౌన్ రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా ఇప్పుడైతే పచ్చడి నూరుకుందాం. ఇవి ఏంటి పచ్చిమిరపకాయలు, నువ్వులు ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవైతే ఇందులో వేసేస్తున్నా.
కొద్దిగంత ఉప్పు వేసుకుందాం, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఏ దొండకాయ ఫ్రై చేసుకున్నాం, దొండకాయ కింద వేసేసుకుందాం. సప్పు చేయదు రాజా, సరేనా? ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి అయితే ఎత్తేసుకుందాం. ఈ వర్షానికి అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఎల్లైతే పోపు వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం. ఏయ్ నడు నడు నడు. ఇప్పుడైతే పచ్చడి అయితే రెడీ అయింది. ఇది పోపు వేసుకుందాం మనం. ఫ్రెండ్స్, ఏంది మనమైతే బ్రౌన్ రైస్ పెట్టినాం కదా, అది కుండలో ఎట్లా ఉడుకుతుంది చూడండి. ఉడికించుకోవచ్చు కానీ టైం పడుతుంది కొంచెం. మనం కుక్కర్లో వేయకుండా ఇట్లా కట్టెల మీద ఉడికించుకోవాలి కానీ ఉడుకుతుంది, ఇగో ఉడుకుతుంది. కొంతసేపు ఉడకాలి. అంతలోపు మా ఇంట్లో గార్డెన్ చూపిస్తారండి. ఈ గులాబీ ముక్కలు అయితే ఇగో నేను ఏం నర్సరీ నుంచి తీసుకొచ్చిన, అక్కడ నుంచి తెచ్చినప్పుడు మొగ్గలే ఉండే, కానీ ఎంత బాగా ఏమో గుత్తులు గుత్తులు ఎట్లా వస్తున్నాయి చూడండి. నీ వీటికి ఏంటంటే బియ్యం కడిగిన నీళ్ళు, మనం కూర కడిగిన నీళ్ళు, చేపలు కడిగిన నీళ్ళు అవన్నీ వేస్తా. ఇంకో ఇవి కూడా గులాబీ పూలు. ఇగో ఒక వీడియోలో ఉంది కదా చెట్టు పెద్ద పెద్ద పూలతో, అవన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇట్లా వచ్చినాయి అనమాట. ఇవన్నీ ఇట్లా ఇట్లా పింక్ కలరు ఇవన్నీ. ఇది మల్లె చెట్టు, ఇదైతే జాజి పూల చెట్టు. ఇగో జాజి పూలు చూడండి ఎంత కమ్మగా వాసన వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టి నుండి అన్నం మంచిగా ఉడుకుతుందని చూసినాం. ఎంత బాగా కట్టెల మీద, నిజంగా నేను అది ఏం ఉడుకుతుందో అనుకున్నాను, కానీ ఇక కట్టెల మీద ఎంత బాగా ఉడికింది అన్నము. కుక్కర్లో పెడితే ఒక 10 సీట్లు పెట్టినా అయితలేదు అసలు, నా కుక్కర్లో వండనే వస్తలేదు ఈ అన్నం. చూడండి ఎంత బాగుంది. ఒక 2 నిమిషాలు అయితే ఇది మొత్తం రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నం అయితే రెడీ అయిపోయింది. ఆ వాన అయితే దంచుతుంది. అన్నం రెడీ అయిపోయింది. మనమైతే తీసేసుకొని కొంచెం పచ్చడి అయితే పోపు పెట్టుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుందాం. పోపు అయితే పెడుతున్నా, కట్టెల మీద ఇళ్ళ మీద పెట్టేసిన. వాన సౌండ్ చూడండి ఎట్లా వస్తుంది. అయితే పోపు అయితే ఇలా పోసేసుకుంటున్నా. ఇక వాన పడుతుంది, ఏం చేద్దాం, ఈ వానతో పెద్ద పరిశాన్ అయిపోయింది. పోపు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పోపు అయితే పెట్టుకున్నాం. ఇక వేడి వేడి ఇప్పుడు అన్నం అయితే వేసుకొని, బ్రౌన్ రైస్ అయితే వేడి వేడిగా పచ్చడి ఇవన్నీ వేసుకొని అయితే తిందాం. వర్షం అయితే చాలా పడుతుంది. అసలు ఈ వర్షానికి అయితే అర్థమైతలేదు. అదేంటంటే వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నా నేను, మళ్ళీ వర్షం సౌండ్ చాలా వస్తుందని. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. భయంకరంగా వర్షం సౌండ్ వస్తుంది. వేడిగా ఉందన్నమాట. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా. చాలా చాలా బాగుంది. బ్రౌన్ రైస్ అయితే మనం కుండలో వండుకున్నాం కదా, చాలా బాగుంది. ఈ పచ్చడి కూడా అది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్ సూపర్గా ఉంది. వీడియో గిట్లా నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.